సన్మానానికి ముందు జోష్నాకైతే ఊహించని షాక్ ఇచ్చిన కార్తిక్ అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. నేను ఈ వీడియో అయితే ఇలా రివ్యూ అయితే ఇస్తున్నాను. సో మీకైతే ఎలాంటి వీడియోలు కావాలి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఇదేంటి సిస్టర్ ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? మీరు కల్లారా అయ్యప్ప స్వామి భజన చూడాలనుకుంటున్నారా? మరి ఈ వీడియోలో చూసేయండి. అయ్యప్ప స్వామికి 18 మెట్లు కట్టి పడి పూజ చేసే అయ్యప్పలు ఎంత పవిత్రంగా పూజలు చేస్తారో ఆ పూజ మొత్తం ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా కార్తీక్ అయితే జోష్నాతో నువ్వు తన ద్వారా నిజం చెప్పియాలని నిర్ణయించుకుంటాడు. అయితే జోష్నా మాత్రం కార్తీక్కి అగ్రిమెంట్ చూపించి అగ్రిమెంట్తో కార్తీక్ని ఒక ఆట ఆడుకోవాలి, తనని సొంతం చేసుకోవాలని ఆలోచిస్తుంది. కార్తీక్ మాత్రం తను జోష్నా దశరథ సొంత కూతురు కాదు అని చెప్పి నిజాన్ని బయట పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య అయితే అగ్రిమెంట్ కాగితం ఎలాగైనా చింపి వేయాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. బావా నువ్వు ఇంకింతేనా, నువ్వు చెప్పాల్సిన మాట ఇదేనా, ఆ సన్మానం నువ్వు వద్దని చెప్పవా అని అడుగుతూ ఉంటుంది జోష్న. ఏంటి ఇది, నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న అవార్డు, నా భార్య దీప నా పక్క నుండి మరీ నన్ను నడిపించి ఈ అవార్డు వచ్చేలాగా చేసింది. అలాంటిది ఈరోజు ఈ అవార్డు వదులుకుంటే నా భార్యకి నేను ఏం గిఫ్ట్ ఇచ్చినట్టు కాదు కదా, నేను ఈ అవార్డు తీసుకుంటాను. అదుగో మరదల పిల్ల, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అవార్డు తీసుకునే ముందు ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ అయితే పెట్టుకుంటున్నాం. ఆ ఫంక్షన్కి అందరినీ పిలవాలనుకుంటున్నాం. మీ ఇంటికి వచ్చి మీ అమ్మ కాని అమ్మని, మీ నాన్న కాని నాన్నని ఇద్దరిని పిలవాలనుకుంటున్నాను, ఏమంటావు అని కార్తీక్ అంటాడు. ఆ మాటకి గుండె ఒక్కసారిగా నిబ్బరపోతూ ఉంటుంది. ఏంటి ఇలా కార్తీక్ బావే ఇలా అంటున్నాడు, అసలు ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఇంకా సరే అయితే బావకి నిజం తెలిసినట్లుంది, బావ నిజాన్ని బయట పెట్టాలి అనుకుంటున్నాడా, బయట పెట్టకూడదు అనుకుంటున్నాడా, ఏదైతేమి బావ మాత్రం నిజం తెలిసినట్టు ప్రవర్తిస్తున్నాడు. ఆ నిజం బయట పడకూడదని నేను అనుకుంటున్నాను. సరే అయితే బావ ఎంత దూరం వెళ్తాడో వెళ్ళని, నేనైతే ఏం పట్టించుకోను. బావకి నిజం తెలిసినా నాకొకటే, నిజం తెలియపోయినా నాకొకటే. బావ నిజం చెప్పినా తాత నమ్మడు కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా జోష్న వాళ్ళ ఇంటికి జోష్నతో చెప్పినట్టే బయలుదేరుతాడు దీపం తీసుకొని కార్తీక్. దీప ఇంటికి వెళ్తుండగానే ఒక్కసారిగా ఆగు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి ఎందుకు ఆగాలి అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. ఎందుకు ఆగాల, మీరు మా ఇంటికి రావద్దు అని ఎన్నిసార్లు చెప్పాను, మీరు ఎందుకు వస్తున్నారు మా ఇంటికి అని చెప్పేసి కార్తీక్ని అయితే నిలదీస్తూ ఉంటాడు. ఇంకా దశరథ వాళ్ళ నాన్న ఆ మాట అనగానే, తాత ఏంటి మీరు వద్దన్నా ఈ ఇంటికి వచ్చే హక్కు నాకుంది, నేను ఈ ఇంటి బిడ్డని, ఈ ఇంటి మనవణ్ణి అంటే అది ఒకప్పుడురా, ఇప్పుడు కాదు అని చెప్పేసి కార్తీక్తో అంటూ ఉంటాడు. ఇంకా ఆ మాటకి సుమిత్ర అయితే, మామయ్య గారు అసలు ఇప్పుడు ఎందుకు వచ్చాడు ఏంటో అడగండి మామయ్య గారు, అయినా కానీ మా ఇంటి గడప తొక్కొద్దని కార్తీక్ ఎన్నిసార్లు చెప్పినా పదే పదే మన ఇంటికి వస్తున్నాడు ఏంటి అని చెప్పేసి అనగానే, అత్త నేను మీతో చుట్టరికం కలుపుకోవటానికైతే రాలేదత్త, ఒక విషయాన్ని చెప్పాలని వచ్చాను అని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంటో ఆ విషయం త్వరగా చెప్పు అని సుమిత్ర అంటూ ఉంటే, మీరు మీ మామగారు నాతో ఒక ఛాలెంజ్ చేశారు గుర్తుందా, అందులో మీ కూతురు కూడా ఉంది. నేను రెస్టారెంట్ పెట్టినప్పుడు నీ రెస్టారెంట్ పైకి ఎదగదు, నీ రెస్టారెంట్ ముందుకు రాదు అని అన్నారు కదా, ఇప్పుడు అదే రెస్టారెంటు నా భార్య ద్వారా అవార్డు పొందబోతుంది, ఆ అవార్డు ఫంక్షన్కి మీరు రావాలి సుమా అని చెప్పి కార్తీక్ అయితే ఎటకారంగా చెప్తాడు. జ్యోత్స్న ఆ మాటలన్నీ విని చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. దశరథ మాత్రం నిజం తెలుసు కాబట్టి తప్పకుండా వస్తాం కార్తీక్, నీ విజయాన్ని మేం కల్లారా దగ్గరుండి చూస్తాం అనగానే, దశరథ ఏం మాట్లాడుతున్నావు అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఆ మాటకి, ఏం నాన్నగారు, కార్తీక్ విజయం మన విజయం కాదా, కార్తీక గెలుపు మన గెలుపు కాదా, పంతాలకి పట్టింపుకు పోతే తర్వాత తెలియాల్సినది తెలిసి చాలా బాధపడతారు నాన్నగారు అని చెప్పి దశరథ అంటూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే, ఏంటి నాన్న కాని నాన్న ఏంటి ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటూ ఉండగా, జ్యోత్స్న నువ్వు కూడా తప్పకుండా రావాలని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి కార్తీక్ బాబు, వాళ్ళకి ఇష్టం లేకుండానే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అవార్డు ఫంక్షన్కి రమ్మంటే ఎలా వెళ్తాము అని వస్తారు అని చెప్పి కార్తీక్తో దీప అంటూ ఉంటుంది. ఇంకా దీప అన్న మాటలకి, దీప నీకేం తెలీదు, నువ్వు అలా సైలెంట్గా ఉండు, నేను చేయాల్సింది నేను చేస్తాను కదా, వాళ్ళ అవార్డు ఫంక్షన్కి వచ్చేలాగా వాళ్ళతో నేను మాట్లాడతాను కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంటో కార్తీక్ బాబు, ఈ మధ్య మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒకటి కార్తీక్ బాబు, వాళ్ళకి ఇష్టం లేకుండా మీరు మాత్రం ఏం చెయ్యొద్దు అని దీప అంటూ ఉండగా, అదేంటి దీప అలా అంటావు, ఎందుకు చేయకూడదు, ఎందుకు చెయ్యొద్దు అంటున్నావు, ఆ ఇంటి వారసురాలివి నువ్వే, నీకు అవార్డు వస్తుంటే వాళ్ళకి సంతోషం కదా అని కార్తీక్ అయితే సడన్గా నిజాన్ని బయట పెడతాడు. ఏంటి కార్తీక్ బాబు మీరు అనేది, నేను ఆ ఇంటి వారసురాలనా? ఆ ఇంటి వారసురాలు నేనైతే మరి మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. కార్తీక్ అయితే మాట అయితే తప్పించాలనుకుంటాడు. కార్తీక్ బాబు మీరు మాట తప్పించొద్దు, ప్లీజ్ చెప్పండి, నేను ఆ ఇంటి వారసురాలని ఎందుకు అన్నారు? మీరు కనుక నిజం చెప్పకపోతే నా మీద ప్రామిస్ అని దీప అయితే అంటుంది. కార్తీక్ చేసేదేం లేక జరిగిందంతా చెప్తూ ఉంటాడు. కార్తీక్ చెప్పిన మాటలకి దీప్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ని గట్టిగా హగ్ చేసుకొని నేను మీ మరదలనా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. దీపా ప్లీజ్, ఇది బాధపడే క్షణం అయితే కాదు, మనం ఏం చేయాలో అది చెయ్యాలి, ఏం చేయకూడదో అది చేయకూడదని కార్తీక్ అయితే దీపం తీసుకువెళ్తాడు. ఇంకా దాస్ దగ్గరికి వెళ్ళి, మావయ్య ఇదిగో దీపకి అంత నిజమే చెప్పాను, మీకు నిజంగా మతి సీమితం లేదని దీపకి చెప్పేశాను. మీరు ఇప్పుడు దశరథ మామయ్య దగ్గరికి వెళ్ళి నిజం చెప్పే టైం అయితే వచ్చేసింది. మీరు చెప్పే నిజంతో ఒక్కసారిగా ఆ కుటుంబంలో చెరగని అల్లకొల్లోలం జరగాలి. జ్యోత్స్నని మెడ పట్టుకొని బయటికి నెట్టేయాలి. మీరేం చేస్తారో ఏమో నాకు తెలియదు, మీరు వెళ్ళి దశరథ మామయ్యతో నిజం చెప్తారు కదా అని కార్తీక్ అంటూ ఉండగా, తప్పకుండా కార్తీక్ తప్పకుండా చెప్తాం, నిజం చెప్పి ఆ జ్యోత్స్నని బయటికి నెట్టేస్తాను. నిజానికి తను నా కన్న బిడ్డైనా తను చేసే దుర్మార్గాలు, తను చేసే అన్యాయాలు నిజంగా ఎవరికి ఊహించనివి, ఎవరు తట్టుకోలేనివి. అలాంటిది జ్యోత్స్న ఆ ఇంటి బిడ్డగా ఉండటం నాకు కూడా ఇష్టం లేదని ఇంకా కార్తీక్ చెప్పినట్లుగా అయితే దాసు అయితే దశరథ దగ్గరికి వెళ్తాడు. దశరథ అప్పుడే అయితే రిలాక్స్ అవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళటంతో దాసు శివరామయ్య కంట కనపడకుండా, పంకజం కంట కనపడకుండా చాలా సైలెంట్గా సుమిత్ర ద్వారా వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తాడు. అన్నయ్యతో నేను కొంచెం మాట్లాడాలి వదిన, మాట్లాడొచ్చా అనగానే మతి సీమితం లేని దాసు వాళ్ళ అన్నయ్య గుర్తొచ్చి వచ్చాడు అనుకుంటుంది సుమిత్ర. ఇంకా సుమిత్ర అయితే సరే మీరు మాట్లాడుకోండి నేను వెళ్తున్నానని బయటికి వెళ్ళిపోవడంతో, అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలి అంటూ ఇంకా దశరథ దగ్గర చేతులు పట్టుకుంటాడు. ఏంట్రా దాసు నీకు అంతా అర్థమవుతుందా, నువ్వు స్పృహలోనే ఉన్నావా అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్న మాటలైతే దూరం నుంచి కార్తీక్ దీప అయితే చూస్తూ ఉంటారు. దాసు మామయ్య ఖచ్చితంగా నిజం చెప్పేస్తే జ్యోత్స్న ఆడిన నాటకాలన్నీ బయటపడిపోతాయి అని చెప్పి కార్తీక్ దీప ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా దాసు అయితే దశరథ దగ్గర, అన్నయ్య ఈ నిజాన్ని మీరు ఎలా జీర్ణించుకుంటారో నాకైతే తెలీదు, కానీ ఈ నిజం మీకు చెప్పకపోతే నా అంత దుర్మార్గుడు ఉండడు, నా అంత దోషి ఉండడు. ఈ నిజం మీకు తెలియాలి అంటే ఏంట్రా దాసు ఏం మాట్లాడుతున్నావు, మాకేం నిజం తెలియాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు దశరథ. తెలియాలన్నయ్య తెలియాలి, మీ ఇంటి వారసురాలుగా ఉన్నది మీ ఇంటి వారసురాలు కాదు, నా కన్న బిడ్డ జ్యోత్స్న. అది మీకు తెలియక తనే మీ ఇంటి వారసురాలని మీరు తనకి పట్టాభిషేకం చెయ్యాలనుకుంటున్నారు. మీ కన్న బిడ్డ అక్కడుందన్నయ్య, మీ కన్న బిడ్డ దీప. దీపకి మీకు ఎలాంటి లక్షణాలు ఉన్నాయో మీకు అర్థమవుతుంది కదా. జ్యోత్స్న కన్ని కుళ్ళు బుద్రాలు, అవతలి వాళ్ళని బాధ పెట్టే బుద్ధి. అలాంటి జ్యోత్స్న మీ కడుపున పుట్టిందంటే ఎలాగ నమ్మారు అన్నయ్య? మీ కడుపున పుట్టింది జ్యోత్స్న కాదన్నయ్య, దీప. దీప మీ కడుపున పుట్టిన బిడ్డ కాబట్టే ఒకరికి హాని చేయకుండా మేలు చేసే హృదయం కలిగి ఉంది అని చెప్పేసి ఇంకా దాసు చెప్తూ ఉంటాడు. దాసు చెప్పిన మాటలకి ఇంకా దశరథ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పైకి లేస్తాడు. అన్నయ్య ఈ నిజం మాత్రం మీ కడుపులోనే పెట్టుకోండి, బయట పడేటప్పుడు మాత్రం బయట పెట్టండి అనగానే, అరే దాసు నిన్ మీద ఎవరు అటాక్ చేశారో తెలుసా అంటే, నాకు అన్నయ్య అన్నీ తెలుసు అన్నయ్య, నా కన్న బిడ్డే నా మీద అటాక్ చేసిందని, నన్ను హతమార్చాలనుకుందని అన్నీ తెలుసు అన్నయ్య, తెలుసు కాబట్టే నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నాను అని చెప్పేసి దాసు అంటూ ఉంటాడు. ఇవన్నీ తెలిసి నువ్వెందుకురా సైలెంట్గా ఉంటున్నావు అని దశరథ అడుగుతూ ఉంటే, ఒక సమయం ఉంటుందని నా అల్లుడు కార్తీక్ చెప్పాడు అన్నయ్య అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దశరథ మాత్రం ఇంత కుట్ర చేస్తున్న జ్యోత్స్న అని ఎలాగైనా శివరామయ్య ముందు నిలబెట్టి నిజం ఒప్పించాలని, తను చేసిన అబద్ధాలు కుట్రలన్నీ బయట పెట్టాలని దశరథ అయితే ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరి చూద్దాం దశరథ చేసే ప్లాను ఎలా వర్కౌట్ అవుతుంది, దీపే ఆ ఇంటి బిడ్డని దశరథ ఎలా ముందు పెట్టబోతున్నాడు అనేది రాబోయే వీడియోలో చూద్దాం. చూశారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. వీడియో ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు కలుసుకుంటా ఫ్రెండ్స్. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.